పొద్దున మింటూ స్కూల్కి వెళ్తుంది, వాళ్ళ అక్క లేకుండా ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి అనుకున్నాను కదా. ఇంక ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళాను తీసుకురావడానికి.
మింటూ వర్షం పడుతుంది మింటూ,
స్కూల్ నుంచి అయితే మంచిగానే వచ్చింది. ఈ టీచర్ని కూడా అడిగాను, ఏడవలేదంట, బాగానే ఉందంట. ఇంకా ఒక 2 నిమిషాల బయలుదేరతామనంగా పైనుంచి కిందకి మింటూ వచ్చేసరికి ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి.
మొత్తం వర్షం పడిపోతుంది.
తను మెట్లు దిగేంతసేపే అనమాట. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. బండిలో రెయిన్ కోట్ ఉందన్న సంగతి మర్చిపోయి ఒక అరగంట అయితే స్కూల్ దగ్గర వెయిట్ చేశాను. తర్వాత ఇంకా మింటూకి నేను రెయిన్ కోట్ వేసుకొని మింటూని రెయిన్ కోట్లో పెట్టేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట.
మింటూ తడిసిపోయావా? చూడు మింటూ మొత్తం తడిసిపోయింది. మింటూ మింటూ స్కూల్లో బాగున్నావా? ఏడలేదా? ఓహో.
ఇంకైతే మింటూని తీసుకొని ఇంటికి వచ్చేసేసాక కింద భోజనానికి అయితే చెప్పారనమాట. భోజనానికి అయితే వెళ్ళాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత కరెంటు పోయింది, ఉరుములు మెరుపులు, వర్షం అయితే జోరుదారుగా పడిందండి. ఇంకా అదే వర్షంలో క్యాండిల్ పెట్టుకొని ఇంకా నేను మా వారైతే చాయ్ పెట్టుకొని తాగేసాము. ఇంకా వీడియో తీస్తున్నాను, ఫోన్లో ఫ్లాష్ అయితే వేస్తున్నారు. Bye bye.